శాస్త్రులు పరిసయ్యులు ప్రశ్న అడిగారు. వాళ్ళు అడిగిన వెంటనే హేరోదీయులు వచ్చేసారు. పన్ను కట్టాలో వద్దా అని అడుగుతారు. వాళ్ళు ఎలాగానే సద్దుకాయలు వచ్చేస్తారు. ఒకడికి ఏడుగురు భార్యలు ఉన్నారని వీళ్ళు స్టోరీ అడుగుతారు. పునరుద్ధానం లేదని నమ్మేవాళ్ళు వీళ్ళు. ఈ ముగ్గురు క్వశ్చన్స్ అడిగేసి మరి మనం మామూలు క్వశ్చన్ అడగలేదు మరి అన్నట్టు ఉండగానే యేసుప్రభు వాళ్ళు అన్నాడు, ఆగండి అబ్బాయిలు, మీ క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్పాను కదా, నా క్వశ్చన్కి మీరు ఆన్సర్ చెప్పండి. శాస్త్రులు క్రీస్తును దావీదు కుమారుడు అంటున్నారు కదా, ఇప్పుడు క్రీస్తు దావీదుకి ఎలాగ ప్రభు అని అడిగాడు. అర్థమైందా? ఎలా ప్రభు ఎలా అర్థమైంది? అసలు ఈ ప్రభు అనే కాన్సెప్ట్ ఏ వచనం, ఎక్కడ ఉంది ఇది? 110వ కీర్తన మొదటి వచనం. 110వ కీర్తన మొదటి వచనం చెప్పండి. నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండుము అని ప్రభు నా ప్రభుతో చెప్పాను. అంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ అర్థం అవ్వాలంటే ఏం చేయాలా? నువ్వు నా కుడి పార్శ్వాన కూర్చోవాలా. ఇప్పుడు శాస్త్రులు పరిసయ్యులు కూర్చుంటారా యేసు ప్రభుతో పరలోకమందు? కూర్చోరు. ఎందుకంటే వీళ్ళు దేవుని విశ్వాసంలోనే ఉన్నారు. క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసం విషయంలో వీళ్ళు అభ్యంతరపడ. ఒకవేళ పౌలు లాంటి పరిసయ్యుడు అపోస్తులు 9లో జరిగినట్లుగా ప్రభు చేత ఆకర్షించబడి రక్షించబడితే అప్పుడు అర్థమైంది క్రీస్తు ఎలాగో దావీదుకు ప్రభువు, క్రీస్తు అదే దావీదు ప్రభు అన్నాడు కదా, క్రీస్తు ఎలాగో దావీదుకు ప్రభు, అలాగే క్రీస్తు ఎలాగో దావీదుకు కుమారుడు. అంటే రెండు విషయాలు వినండి. క్రీస్తు దావీదుకు ప్రభు అంటే సంఘయుగం, క్రీస్తు దావీదు కుమారుడు అంటే ఇశ్రాయేలు రాజ్యం. ఈ రెండింటిని గురించి రాసింది ఎవరు? పౌలు గారే. రోమాపత్రిక మొదటి 8 అధ్యాయంలో సంఘాన్ని గురించి అద్భుతంగా రాసిన పౌలు గారు 9, 10, 11 అధ్యాయంలో భవిష్యత్తులో ఇశ్రాయేలుకు జరగబోయేది రాశాడు. ఎందుకు ఈయన రాశాడు? ఈయన పరిసయ్యుడు. ఒకప్పుడు పరిసయ్యుడు అంటే అప్పుడు ఈయన ప్రశ్నకు విని, అరే నిజంగా శాస్త్రులు ఆయన దావీదు కుమారుడు దావీదు కుమారుడు అంటున్నారు కదా, మరి 110వ కీర్తన మొదటి వచనంలో దావీదుకు ప్రభు అని ఉందేంటి అని పరిసయ్యుడు అనుకుని ఉంటాడు. కానీ అప్పుడు కలవరం చెందుతాడు. కానీ విశ్వాసంలోకి వచ్చాక ఇప్పుడు క్లియర్గా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఎంత అద్భుతంగా విభజించాడు. రోమాపత్రిక 8వ అధ్యాయం మీరు నిన్న రాత్రి కూడా విన్నారు కదా, తణుకులో విన్నారా?